ఫేస్బుక్లో అసలు యాక్టివ్గా లేరు, కారణం ఏంటన్నా?
భయపడ్డారు ఇద్దరు దాడి తర్వాత అనేది బయట చర్చ జరుగుతుంది.
చాలా పెద్ద పొరపాటు. అయితే డిసెంబర్ టు జనవరి మధ్యలో మా ఇరువురిపై దాడి జరగడం, నేను నాటు అరెస్ట్తో ఆయన జైల్లో నుంచి బయటకు రావడం జరిగింది. జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే, జూన్ వరకు కూడా నేను ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో అన్న ఆన్లైన్లో, ఆఫ్లైన్లో రెండిట్లలో వర్క్ చేశాడు. అన్న టెక్నికల్గా ఎన్నో స్టూడియోస్లలో ఆయన అభిప్రాయాన్ని వెల్లడించే ప్రయత్నం చేశారు. నేను ఫీల్డ్ వర్క్లో తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటకలో చాలా విగ్రహావిష్కరణ చేశాను. రాజమండ్రి టు నెల్లూరు, కర్ణాటక, దాదాపు మహారాష్ట్రను కూడా టచ్ చేసిన. భయపడే వాళ్ళమే అయ్యి ఉంటే దాని తర్వాత మేము కనిపించకపోయే వాళ్ళం. మేము దాని తర్వాత బ్రేక్ మీన్స్ ఆయన ఏం చేయాలనుకున్నాడో చేసిండు. నెక్స్ట్ ఇయర్ లోపు మళ్ళీ ఏప్రిల్ 14 డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణ రోజు బైరి నరేష్ గారు ఎలాంటి కరపత్రం లేకుండా, వాల్ పోస్టర్ లేకుండా, ఎలాంటి ఇన్ఫర్మేషన్ బయట లేకుండా మౌత్ టు మౌత్ ప్రచారం చేసి గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేసి 35 సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళు మాత్రమే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ప్రపంచంలోనే అతిపెద్ద విగ్రహమైనటువంటి తెలంగాణ విగ్రహంలో, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర 1000 మందితో సాల్యుటేషన్ చేయడం జరిగింది. దానికి నేను కూడా వెళ్ళాల్సి ఉండే, బట్ కాకపోతే నేను మహబూబ్ నగర్లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణకు పోవడం జరిగింది. నేను ఈ మధ్య కొంచెం ఇందాక మిత్రుడు తమ్ముడు అడిగినట్టుగా ఆ బ్రేక్ తీసుకోవడం వెనకాల కారణం ఏంటంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఇన్స్పిరేషన్, మహాత్మా జ్యోతిబా పూలే గారి ఇన్స్పిరేషన్ అయినటువంటి మహర్ల చరిత్రని రాస్తున్న దాని మీదనే చాలా వర్క్ జరుగుతుంది. అంటే గతంలో జరిగినటువంటి చరిత్ర, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక గొప్ప మాట చెప్తారు, గత చరిత్రలో తెలిసింది, గత చరిత్రలో ఏం జరిగిందో తెలుసుకోకపోతే నూతన చరిత్రను మనం సృష్టించలేమని. అట్లాగే 28,000 పేష్వాలను ఊచకోత కోసినటువంటి 500 మహర్ల సుదీర్ఘమైనటువంటి సంక్షిప్తమైనటువంటి చరిత్రను ఈ సమాజానికి పరిచయం చేసే భాగంలో దాని మీద వర్క్ నడుస్తుంది. అయినా విగ్రహావిష్కరణకు వెళ్తూ ఉన్నాం, పోరాటాలకి కలుస్తూ ఉన్నాం. సో అది అంటే మేమేం అన్యాక్టివ్గా లేము మీరు అనుకోవచ్చు. అంటే సోషల్ మీడియాలో ఇప్పుడు ఆయన సోషల్ మీడియాలో అసలు కరపత్రమే వేయకుండా రండిరా బాబు రండిరా బాబు అని పిలిస్తే కూడా రాలేని పరిస్థితులలో 35 సంవత్సరాల లోపు కలిగినటువంటి 1000 మందితో ఎలాంటి ప్రచారం లేకుండా, ఆడంబరం లేకుండా చేసిందంటే what is is అనేది తెలుసుకోవచ్చు.
ఆడంబరాలు లేకుండా.
రేపొద్దుల మహర్ల చరిత్ర బయటకు వచ్చిన తర్వాత రాజేష్ అన్న కూడా ఈ మధ్య కనిపించకుండా ఏం చేశాడు, ఏం కల్టివేషన్ చేశాడు, తద్వారా తను ఏమి సమాజానికి ఇవ్వబోతున్నాడు అనేది మీకు అర్థమవుతుంది త్వరలో.
ఓకే.
మళ్ళొక చిన్న వివరణ. భయపడ్డారా అని అంటున్నారు కదా, ఏం అయితే భయపడ్డాము, నిజంగానే భయపడ్డాము. చంపేస్తారని భయపడ్డాము, మా కుటుంబాలని ధ్వంసం చేస్తారని భయపడ్డాము, మా భార్యా పిల్లల్ని చంపేస్తారని భయపడ్డాము, మా అనుచరులను చంపేస్తారని భయపడ్డాము, మమ్మల్ని ధ్వంసం చేస్తారని భయపడ్డాము. ఈ భయం మేము కూడగట్టిన ఆస్తులను అనుభవించడం కోసం కాదు. ఈ భయం వాళ్ళు బలవంతులనో వాళ్ళ విజ్ఞానం ముందు మా అజ్ఞానం ఓడిపోద్దనో కాదు. ఒకవేళ మేము భయపడడం ద్వారానే, మమ్మల్ని భయపెట్టడం ద్వారానే వాళ్ళు ఆనందం పొందుతారంటే సంతోషంగా భయపడడానికి సిద్ధంగా ఉన్నాం. భయం మంచి కోసమా చెడు కోసమా? భయపెట్టేవాడు సమాజ మేలు కోసమా అజ్ఞానం కోసమా అని ఆలోచిస్తే చాలు. ఒకవేళ బైరి నరేష్ వణికిపోయి భయపడితే వాళ్ళంతా ఆనందిస్తారు అని అంటే నేను సిద్ధంగా ఉన్నాను భయపడడానికి. నా భయము రానున్న రోజుల్లో మనుషులని బలిచ్చే రోజు రాబోతుందని నా భయము. నా భయము నీకు గ్రహదోషం పట్టిందని గుడిలోకి తీసుకుపోయి అత్యాచారం చేశారు, ఇలాంటివి నీ ఇంట్లో నీ ఇంట్లో నీ ఇంట్లో జరుగుతాయని నా భయము. ఉద్యోగస్తులు, వ్యాపార, అసలు ఒకరు ఇద్దరు అని కాదు, విద్యార్థులు ప్రతి ఒక్కరూ అర్థం పర్థం లేని మూఢ విశ్వాసాలకు భయపడి ప్రాణాలు కోల్పోతున్నారు, ప్రాణాలు తీస్తున్నారు. ఇది ఎటు వెళ్ళిపోద్దనే భయం ఉంది.
మొన్న రీసెంట్గా జరిగింది కదా దాదా, లెక్చరర్ కన్న తల్లే కన్న బిడ్డల్ని కఠినంగా తలకాయ నరికేసి కోసివేసి మళ్ళీ పుడతారనేటువంటి ఎంత దుర్మార్గమైన ఆలోచన.
చంపేసి,
ఇలాంటి మూఢనమ్మకాల నుంచి సమాజాన్ని బయటకు తీసుకురావడం కోసం చేసే కృషి, అది అర్థం చేసుకోకపోవడం. మొన్న రీసెంట్గా రెండు చేతుల్ని మంత్రాల నెపం పేరు మీద ఒక తల్లి రెండు చేతుల్ని నరికేసింది. జగిత్యాల జిల్లాలో రెండు వర్గాలు మంత్రాల నెపం పేరు మీద గొడ్డలతో నరుక్కొని చంపేసుకున్నారు.
అవును అవును,
ఎంత ఘోరంగా చదువుకున్న వాళ్ళు, బీటెక్లో పాస్ అయిన వాళ్ళు, ఐటీఐలు చేస్తున్న వాళ్ళు, లెక్చరర్గా చేస్తున్నటువంటి ఒక తల్లి కన్న బిడ్డల్ని మళ్ళీ పునర్జన్మలో వస్తారని చెప్పేసి కోసేసి ఫ్రిడ్జ్లో పెట్టడం ఎంత దుర్మార్గం ఇది, నాకు అర్థం కాదు.
జగిత్యాలలో ముగ్గురిని చంపేసి ఇంకొక ఇద్దరిని చంపడానికి పోతే వాళ్ళు పరిగెత్తి పారిపోయింది. అలా ఈ మధ్య ఈ ఏడాది కాలంలో ఎన్ని జరిగినాయో అన్నీ రికార్డ్ చేస్తున్నాం. ఇదంతా చక్కటి పుస్తకాల రూపంలో, విశ్లేషణల రూపంలో, ఆధారాలతో సహా అందరికి ముందుకు వస్తుంది.
ఆధారాలతో సహా.
ఒకటి, మేము మమ్మల్ని భయపెట్టాలనుకునే వాళ్ళు, లేదా మా గొంతు నొక్కేయాలనుకునే వాళ్ళు, మా నోరు మూయించాలనుకునే వాళ్ళకి నేను తల వంచి రిక్వెస్ట్ చేస్తున్నాను. మేము ఆగలం మీకు ముఖ్యమా, మేము భయపడడం ముఖ్యమా, లేక మీ మీ మతాల్లో ఉన్న ప్రజలు విజ్ఞానవంతులు అవడం ముఖ్యమా ఆలోచించండి. మేము కాకపోతే ఇంకొకడు ప్రశ్నిస్తాడు, నీ కడుపులో పుట్టినోడు ప్రశ్నిస్తాడు, నీ తోడ పుట్టినోడు ప్రశ్నిస్తాడు. ప్రశ్నకు జవాబు పరిష్కారం కానీ ప్రశ్నించేవాడు భయపడమో భయపెట్టడమో, ప్రశ్నించేవాడు ఆగిపోవడమో పరిష్కారం కాదు కదా. కొంచెం కామన్ సెన్స్ అప్లై చేస్తే బాగుంటుంది అనేది నా రిక్వెస్ట్. ఆ ప్రశ్న అలా అనుకుని ఆనందిస్తే సంతోషం.
బైరి నరేష్ గారు, మీకు క్వశ్చన్ ఇది. మీరు భారత నాస్తిక సమాజంలో కీలకంగా పనిచేసి ఆ సంఘం విస్తరణ కోసం పనిచేసారని మీరు చెప్తున్నారు. సరే, మీ ఆశయం ఏదైనప్పటికీ మరి అంత సంఘం కోసం మీరు పాటలు పాడితే ఆ సంఘం నుంచి మిమ్మల్ని ఎందుకు ఎలగొట్టారని ఒక తమ్ముడు ఫేస్బుక్ లో మెసేజ్ పెట్టాడు.
ఓకే, సంతోషం. నేను అక్కడ సరిగా పనిచేయలేదు కావచ్చు, వాళ్ళు నన్ను ఎలగొట్టిర్రు. ఇప్పుడు ఇంకోటి పెట్టుకొని మంచిగా పని చేస్తే నన్ను ఇప్పుడు ఎవరు ఎల్లగొట్టరు కదా. ఇంతకంటే మంచిగా పని చేసేటోళ్ళు వాళ్ళకి వస్తారు, అది పని చేస్తారు, అయిపోయా. దానికి ఏమున్నది పెద్ద గోస. ఇప్పుడు నేను ఈ సొక్కా వేసుకున్నా, ఇంకో సొక్కా వేసుకున్నా, ఈ ఇంట్లోన్నా ఆ ఇంట్లోన్నా, ఏ ఇంట్లోకి వెళ్ళి ఏ ఇంట్లోకి పోయినా అనేది కాదు కదా. నేను ఏడున్నా, బతికున్నానా, లైవ్లో ఉన్నానా, పని చేస్తూ ఉన్నానా అనేది ముఖ్యం. ప్రతి చోట మార్పు సహజము. ఆ మార్పులో ఇదొక భాగం అనుకో. నేను సంఘం మారడం వల్లనో ఆ బ్యానర్ మారడం వల్లనో సంతోషపడేటోళ్ళు సంతోషపడని, నా పని మాత్రమే సమాధానం అయిపోయా.
అంతే.
అలాగే అన్న, ఇంకో క్వశ్చన్ నరేష్ అన్న మీకే ఇది. మీ భార్య ప్రభుత్వ ఉద్యోగస్తురాలు కదా, మీరు చేసే ఉద్యమం ఉద్యోగస్తుల నిధి విధి నిర్వహణకు అడ్డంకి కాదా?
ఇప్పుడు మా భార్య గవర్నమెంట్ ఎంప్లాయీ. ఆమె సర్వీసు రూల్స్ ప్రకారంగా ఉదయం 9:45 బల్లెకు పోతే సాయంత్రం 4:45 దాకా ఆ స్కూల్ నియమ నిబంధనలకు ఆమె పాటించాలి. మిగతా టైంలో ఆమె ఒక మనిషి, ఆమెకు ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఉంటుంది, అలాగే ఆమెకు కాన్స్టిట్యూషన్ వర్తిస్తుంది, ఆమె రైట్ టు లీవ్ ఉంటుంది. కాబట్టి రాజ్యాంగంలో ఉన్న అన్నిటికీ ఆమె అర్హురాలే. ఆమె ఉద్యోగ సమయంలో విధి నిర్వహణకు వ్యతిరేకంగా పనిచేస్తే తప్పు అవుద్ది. ఆ తర్వాత ఆమె ఉద్యోగం కాకుండా బయటి సమయంలో కూడా తానున్న గౌరవప్రదమైన ఉపాధ్యాయ వృత్తికి కలంకం తెచ్చేలాగా అశాస్త్రీయతను పెంచి పోషిస్తే తప్పు, అజ్ఞానాన్ని పెంచి పోషిస్తే తప్పు, కులమత వైషమ్యాలను ఉద్రేకాలని రెచ్చగొడితే తప్పు, ఇంకేదైనా నైతిక విలువలను పతనమైపోయి ప్రవర్తించినా జీవించినా తప్పు. కానీ తాను ఉపాధ్యాయురాలుగా విద్యార్థులను శాస్త్రీయంగా తీర్చిదిద్దుతుంది, రేపటి తరం పౌరులను తయారు చేస్తుంది, ఆడ ఉద్యోగం చేస్తున్నందుకు జీతం తీసుకుంటుంది, ఇంకా బయటకు వచ్చి ఆ ఉద్యోగాన్నే ఉద్యమంగా చేస్తున్నది కదా. ఇక్కడేం డబ్బులు ఏమి ఇవ్వట్లేరు కదా. ఇంకా ఆమె సంపాదించే సాలీలో సగం డబ్బు ఖర్చు పెట్టి బాల్య వివాహాలు అద్దని ప్రచారం చేస్తున్నది, అలాగే మహానుభావుల యొక్క చరిత్రలను వివరిస్తున్నది, బుక్కులో, పెన్నులో, పెన్సిల్లో, పుస్తకాలు కానుకలుగా ఇస్తున్నది.
వేరు వేరు మేజర్ అయిన వాళ్ళకి పెళ్లిళ్ళు చేయడానికి సహకరిస్తున్నది, నాతో పాటుగా కౌన్సిలింగ్స్ ఇస్తున్నది, సెలవు దినాల్లో మూఢనమ్మకాలపై ప్రజల్ని చైతన్యం చేయడానికి ప్రయాణిస్తున్నది, తనలాంటి ఎంతో మందిని కలుపుకొని ఒక ఉద్యమ నిర్మాణంలో నాతో సరిసమానంగా పనిచేస్తున్నది. కాబట్టి ఏ వ్యక్తి అయినా, ఉద్యోగం చేసే ఏ వ్యక్తి అయినా మూఢనమ్మకాల నిర్మూలన సంఘంలో హ్యాపీగా పనిచేయవచ్చు. ఇది రాజ్యాంగబద్ధమైన సంఘము, రాజ్యాంగ విలువల్ని పాటించే సంఘము. ఎక్కడా చట్టానికి వ్యతిరేకంగా కానీ, ప్రజల జీవితానికి విరుద్ధంగా కానీ, అశాంతిని నెలకొల్పేది కానీ, శాంతి భద్రతలను దెబ్బతీసేది కానీ, ఉద్యోగానికి ఇబ్బంది కలిగే ఏ పని ఉండదు. దీంట్లో హాయిగా న్యాయమూర్తులు చేరొచ్చు, పోలీస్ అధికారులు చేరవచ్చు, అలాగే రకరకాల ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళందరూ చేయొచ్చు. ఎందుకంటే ఇది ఒక రిజిస్టర్డ్ ఆర్గనైజేషన్, అలాగే ప్రజలను చైతన్యపరిచే ఆర్గనైజేషన్ తప్ప ఎక్కడ ప్రభుత్వానికి వ్యతిరేకమో లేకపోతే సైంటిఫిక్ టెంపర్కి వ్యతిరేకమో ప్రజలకు వ్యతిరేకమైందో కాదు. కాబట్టి హ్యాపీగా చేయొచ్చు. ఇప్పుడు మా సంఘంలో అనేక మంది ఉద్యోగస్తులు వాళ్ళ వాళ్ళ జిల్లాలో బాధ్యతలు తీసుకొని పనిచేస్తున్నారు. రానున్న రోజుల్లో ఇంకా ఇంకా చేస్తారు.